Hi friends, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే Grama Ward Volunteer app five point twenty nine app వచ్చి వర్క్ అవుతుందా లేదా, అలా వర్క్ అయితే ఏ ఏ ఆప్షన్ వర్క్ అవుతుంది, ఏ ఆప్షన్ వర్క్ కాలేదు, దాని గురించి ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. దాని ముందు మన ఛానల్ని ఎవరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అంటే మనం వీడియో టాపిక్లో వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, చాలామంది కమెంట్ చేసినారు, అన్న గ్రామ వార్డ్ వాలంటీర్ యాప్ వచ్చి సర్వర్ బిజీనే వస్తుంది, దీంట్లో మనం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయొచ్చా లేదా అని. సో దీంట్లో వచ్చి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవుతుంది, అది కాకుండా కొన్ని ఆప్షన్ వేరే ఆప్షన్ కూడా వర్క్ అవుతుంది, కొన్ని ఆప్షన్ వర్క్ కాలేదు. దాని గురించి ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, రండి నమ్ రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. ఫస్ట్ మనం మెయిన్గా చూడబోయేది ఫీవర్ సర్వే. సో ఈ ఫీవర్ సర్వే వచ్చి last five point twenty eight వర్షన్లోనే stop అయిపోయింది. సో దీంట్లో కూడా ఫైవ్ పాయింట్ ట్వంటీ నైన్లో కూడా ఆ డీటెయిల్స్ అప్డేట్ కాలేదు. సో ఫస్ట్ ఒకటి ఫీవర్ సర్వే ఆప్షన్ వచ్చి పని చేయలేదు. నెక్స్ట్ వేరే చూద్దాం రండి. స్కీమ్ వైజ్ డెలివరీని వస్తాయి కదా, so scheme wise delivery verification అని ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే అక్కడ కూడా మనకి పెన్షన్ కానీ న్యూ రైస్ కార్డు అని అక్కడ వస్తాయి. సో ఆ ఆప్షన్ కూడా అక్కడ వర్క్ కాలేదు. నెక్స్ట్ ఇంకో ఆప్షన్ చూడండి, మనకి జగనన్న తోడు న్యూ అప్లికేషన్. సో ఇది వేరే యాప్లో అప్డేట్ అయింది. సో వన్ పాయింట్ జీరో ఎయిట్లో దాంట్లో కూడా మనం న్యూగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ చూద్దాం రండి. స్కీమ్స్ ఆయుష్ అక్నాలజ్మెంట్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ వచ్చి కొన్ని పథకాలు చూపిస్తాయి, దాంట్లో వాళ్ళకి వెరిఫికేషన్ చేయాలా. సో ఆ ఆప్షన్ కూడా ఇక్కడ కనబడలేదు. సో ఈ ఆప్షన్ కూడా పనిచేయలేదు. నెక్స్ట్ వెళ్తాం రండి. నెక్స్ట్ మనం మెయిన్ పేజీకి వెళ్తున్నాము. దాంట్లో కూడా ఇంకో రెండు ఆప్షన్ పెండింగ్ ఉన్నాయి, అది కూడా వర్క్ అవుతుందా లేదా చూద్దాము. నెక్స్ట్ వచ్చి మనం సర్వీస్ రిక్వెస్ట్కి వెళ్తున్నాము. సో అక్కడ వెళ్తే అక్కడ చూడండి అప్డేట్ ఈకేవైసీ అది అవుతుంది. నెక్స్ట్ చూడండి రిక్వైర్డ్ ఈకేవైసీ ఫర్ సిటిజన్ ఉంది కదా, ఈ ఆప్షన్ వచ్చి ప్రస్తుతం పనిచేయలేదు. కింద ఉన్న రీసర్వే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అది కూడా పనిచేయలేదు. ఆ రీసర్వే హౌస్ హోల్డింగ్ మ్యాప్ మీద చేయి పెట్టకండి, ఎందుకంటే అది కట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి యాప్ వచ్చి లాక్ అయిపోయి మళ్ళీ యాప్ కట్ అయిపోతుంది, మళ్ళీ మనం ఫస్ట్ నుంచి రావాలా. సో ఇప్పుడు మనం ఏ ఆప్షన్ వర్క్ అవుతుంది దాని గురించి చూద్దాం రండి. ఫస్ట్ మనకి ఈ గ్రామ వాళ్ళ వాలంటీర్ యాప్ అంటే మనకి మెయిన్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆల్ స్కీమ్కి ఎలిజిబుల్ అయ్యేది. ఓకేనా ఫ్రెండ్స్, సో మనం ఈ హౌస్ హోల్డ్ మ్యాప్లో కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు అన్ని స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు. అది ఇట్లా వచ్చి ఏజ్ అయినా కానీ, జెండర్ అయినా కానీ, లేకపోతే నేమ్ అయినా కానీ మనం పక్కాగా ఉంటేనే వాళ్ళకి ఏ స్కీమ్ అయినా వస్తుంది, అది మీకు అందరికీ తెలిసిందే ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, ప్రజెంట్ దీంట్లో వచ్చి యాడింగ్ ఆప్షన్ కూడా వర్క్ అవుతుంది, ఏ ఇబ్బంది లేదు. ఓకేనా, ఆల్రెడీ నా క్లస్టర్లో ఒక యాడ్ కూడా చేసినాను, సో యాడ్ అవుతుంది, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆప్షన్ వెళ్తాం రండి. నెక్స్ట్ మనకి ఈ గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో మనకి రెండో మెయిన్గా ఉండేది ఏదంటే అప్డేట్ ఈకేవైసీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆప్షను వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ హౌస్ హోల్డ్ మ్యాప్కి దీనికి చాలా అంటే అనుబంధాలు ఉంటాయి. ఎందుకంటే మనం అక్కడ ఏదైనా మిస్టేక్గా ఉంటే, ఏజ్ కానీ జెండర్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఇక్కడ ఆధార్ కార్డ్ని ఈకేవైసీ అప్డేట్ చేస్తే అక్కడ మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మారిపోతాయి. సో అది మీకు అందరికి తెలిసిందే. సో ఈ ఈకేవైసీ అప్డేట్ ఆప్షన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో వచ్చి మనకి ఇది కూడా వెరీ ఇంపార్టెంటే. సో మనకి గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో వచ్చి మనకి మెయిన్గా కావాల్సిన సర్వీస్ వచ్చి one house hold mapping add చేయడం, రెండోది వచ్చి ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ ఈకేవైసీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది రెండు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అయిన ఆప్షన్. సో మనకి మెయిన్గా ఈ రెండు ఆప్షన్ పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Have a nice day. Bye friends.